అదేవిధంగా వారి దగ్గర పనిచేస్తున్నటువంటి సిబ్బందికి, వారి సభ్యులకి అందరికి కూడా ఎనిమిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ ఎనిమిది సంవత్సరాలు అనేది చాలా తొందరగా అయిపోయింది అనుకుంటున్నారు, కానీ చాలామంది కండలు పెరిగినాయి, కుండలు తగ్గినాయి. అంటే ఈ ఇటువంటి కుండలు ఇంకా కొద్దిగా తగ్గాలని చెప్పేసి గిరి ప్రదక్షిణలు తగ్గేసి ఘన ప్రదక్షిణలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి లోటస్ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా అభినందనలు, వార్షికోత్సవ శుభాకాంక్షలు. అంతేకాకుండా వీరు మరింత స్థాయికి పెరిగి ఈ ప్రాంతానికి ఇదే రకమైనటువంటి సదుపాయాలు మరింత మెరుగైనటువంటి సౌకర్యవంతంగా అన్ సౌకర్యవంతంగా ఏర్పాటు చేసే విధంగా ఎదగాలి, వాళ్ళు ఆర్థికంగా కూడా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఇంతటి వరకు ఎనిమిది సంవత్సరాలు అనేది నిరంతరం నడిపించుకుంటూ యువతకు కూడా ఒక అవకాశం కల్పిస్తూ నడిపిస్తున్నటువంటి సోదరుడు రమేష్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఎనిమిది సంవత్సరాలని సిల్వర్ జూబ్లీ, గోల్డెన్ జూబ్లీ కూడా పెద్ద స్థాయిలో జరుపుకునే విధంగా భగవంతుడు కూడా తోడ్పడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచిదయ్యా.
Thank you, thank you.
ఇప్పుడు మాకు ఆట ఉందా?
వేసాం సార్, ఒక డాన్స్ చేయాల్సిందే ఈరోజు.
పాట వేస్తాడు, పాట వేస్తాడు.
డాన్స్ చేయాల్సిందే అప్పటి నుంచి.
ఇప్పుడు చేయాల, ఇప్పుడు చేయాల.
మీరు సాంగ్ పెడితే.
మార్నింగ్.
అందరికీ నా యొక్క నమస్కారాలు. సో ముఖ్యంగా నన్ను ఎనిమిది సంవత్సరాలు నా వెన్న ఉండి నన్ను సహకరించిన నా మిత్రులందరికీ,
వెన్న లేదు, గీ నెయ్యి లేదే స్వామి. వెన్న అంటే వెన్న నెయ్యి కాదు.
ఆ, సహకరించి నాతో పాటు నడిచి నా కష్టాల్లో కూడా కొంతమంది పాలు పంచుకున్న వాళ్ళందరికీ ఆ, చాలా ధన్యవాదాలు.
వెన్నుంటి వెన్నుంటి.
సో వీటన్నిటికంటే ముఖ్యంగా ఎమ్మెల్యే సార్ నాకున్న తోడు నీడ ఆయనే, వెలుగు ఆయనే. సో ఎప్పుడు ఆయన ఆశీస్సులు, ఆయన బ్లెస్సింగ్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తా. సో ఆయన బ్లెస్సింగ్ నాకు ఎప్పుడూ ఉంటుందని చెప్పి అన్ని వేళలా నేను కోరుకుంటాను. సో ఆయన బ్లెస్సింగ్ నాకు ఎప్పుడూ కావాలి సార్. తప్పకుండా మీరు నాతో నాకు జస్ట్ మీరు ఉన్నారంటే చాలు సార్, నేను ఇంకా దీని గురించి ఇంకా ముందు తీసుకోవడానికి నేను అందరి ముందు చెప్తున్నాను సార్. హెల్త్ పరంగా అందరికీ నా వరకు నేను సహాయపడి ఖచ్చితంగా ఇంకా దీన్ని డెవలప్ చేసే ట్రై చేస్తాను. సో మీ అందరి సహకారాలు ఉండాలా. సో దాంతోపాటు ఎమ్మెల్యే సార్ సహకారం నాకు ఎక్కువ కావాలని చెప్పి అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తాను.
ఇప్పుడు రైట్ అలా బెస్ట్ మెళ్ళ పెట్టు.